హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు వాతావరణం అయితే మాత్రం ఈ రోజు అయితే వర్షం లేదండి. మాకైతే నిజంగా వారం రోజుల బట్టి నుంచి ఏక వర్షాలతో చాలా ఇబ్బందులు అయితే పడ్డాము. మరి ఈ రోజు అయితే బాగానే ఉన్నది. ఇది ఈవినింగ్ తీస్తున్న వీడియో అండి. 4:30 దాటింది. ఈ రోజు అయితే అసలు తుడవలేదండి. ఇంకా ఇంకా ఆరాలి, ఆరాకి తుడుద్దాం అనేసి. ఇంకా వీడియోలు అయితే నేను సరిగ్గా తీయట్లేదు కదా, నేను చిన్న చిన్న వీడియోలు తీస్తున్నాను. అలానే మరి తీయటానికి కూడా వాతావరణం సహకరించక నేను లాంగ్ వీడియోస్లో అయితే తీయట్లేదండి. అందుకే ఈ రోజు వాతావరణం బాగుందన్న ఉద్దేశంతో ఈ రోజు మన తోట అంతా చూస్తూ అసలు హార్వెస్ట్కి ఏమున్నాయో చూసుకుని హార్వెస్ట్ చేసుకుందాము. అలానే మరి చామదుంపలు ఉన్నాయి కదండి, 100 రూపీస్ టబ్లో పెట్టింది. ఈ మాను పిల్లులు అయితే తినేసేయండి ఫుల్గా. మన వర్షాలు పైకి రాకపోవడంతో అవి అలా జరిగినాయి. ఇంకా అవి ఎన్ని ఉంటే అన్ని మనం హార్వెస్ట్ చేసేసుకుందామండి. ఓకేనా, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
ఓకేనండి, హార్వెస్ట్ అయితే మరి మనకి బెండకాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి కదా. నేను ఇవి మాత్రం అలా గొడుగు వేసుకుని వచ్చి అవి అన్నీ హార్వెస్ట్ అయితే చేసుకెళ్ళేదానండి. మళ్ళీ పాడైపోతాయి కదా, ఇంకా అక్కడక్కడ కూడా ఉంచేసానండి. అవి విత్తనాలకి అయితే ఉంచేసాను. ఇంకా మరి ఇంక ముదిరిపోయిన దాన్ని మనం ఏం చేయలేము కదా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉన్నది. ఇలాగ ఉన్నాయన్నీ కూడా మనం చక్కగా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. అయితే ఇప్పుడు తోట అయితే బాగుందండి, కానీ మనకి ఈ పురుగులు అయితే చాలా ఇబ్బందిగా ఉన్నాయని నేను చెప్తున్నాను కదా వీడియోస్లోను. ఇంకా వర్షాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మరి అవి ఇంకా అలా వర్షాలు వస్తే మాత్రం ఇబ్బందేనండి. ఎందుకంటే మనకి కుండీల్లో పెంచుతున్నాం కదా మొక్కలు, ఈ కుండీల్లో చిన్న చిన్న కుండీల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి కదా. ఇంకా మనకి శీతాకాలం వచ్చేసిందంటే ఇంకా భయం లేదండి నిజంగాను. చూసారా, ఇలాగా ఇవి మాత్రం నేను ముదరనివ్వకుండా డైలీ వచ్చి హార్వెస్ట్ అయితే చేసుకెళ్ళేదాన్ని. వంకాయలు మాత్రం అండి నిజంగా ఈ కొమ్మ తెగులు వచ్చేసి చాలా అంటే చాలా పాడైపోయినాయండి. ఇవైతే ఇలా పెడదాం ఇక్కడ అందాక ట్యాంక్ దగ్గర. ఇప్పుడు 4:30 దాటింది, వర్షం అయితే ఉందండి. మీకు చూపిస్తాను చూడండి కొమ్మ తెగులు అంటే ఇదిగోండి, పూత చిక్క పూత మీద ఉన్నాయే ఇలా అయిపోతున్నాయి. మరి ఏంటో ఒక సిస్టర్ గారు పెట్టారు లేత మొక్కలు అయితే అలాగ అవుతాయని. మరి అది అవునంటారా కాదంటారా నాకు తెలియదు. ఇక్కడ చూసారా రెడ్ బెండ భలే ఉన్నాయి కదా. అటు సూర్యుడు మనకు కనిపిస్తున్నాడు కదా, ఎండ అయితే ఎక్కువగా అటు వస్తుంది. ఇది ముదిరిపోయింది అనేసి విత్తనాలు గుచ్చేసానండి. అటువైపుకి అయితే వెళ్తాం, కిచెన్ స్లాబ్ కదా అది, అటువైపుకి వెళ్తే మనకు అందుద్ది, మీకు చూపించడానికి కూడా వీలుగా ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఈ బీరకాయలు అయితే ఇంకా అవ్వండి, ఇవి కూడా నేను లాస్ట్లో హార్వెస్ట్ చేసేస్తాను. ఇవి ఇంకా అవ్వు, ఇంకా ముదిరిపోవటం కన్నా మనకు పచ్చడి కన్నా పనికొస్తాయి. ఇవి మూడు తీసేస్తాను, ఇంకా పాదులు కూడా తీసేయచ్చు. అలానే దండు కూడా సూపర్ అండి, దండు అయితే బాగా వస్తున్నాయి. 2-3 అలా ఉంటే నేను చేసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఓకేనా, అటు సైడ్ చూసారా కొమ్మ తెగులు చాలా వాలిపోని వంగ మొక్కలు అయితే.
ఇదిగోనండి ఇక్కడ చూసారా, ఈ వంగ మొక్కలు ఎంత మంచిగా వచ్చినాయో రావటానికి. ఇక్కడ మనకి తెగులు అనమాట. అలా ఉంటేనే ఇవి ఇలా వాలిపోతాయి అనమాట. పూతతో సహా వాలిపోతాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇవి అందరికీ తెలిసింది. ఇదిగోండి ఇక్కడ ఎలా వాలిపోయింది చూసారా, అంటే ఇది ఇక్కడికి పురుగు ఉన్నదన్నమాట లోపల అని అర్థం. ఇలా చాలా ఇంకా డైలీ ఇలా చాలా తెంపేస్తున్నానండి. మరి నాకు చాలా బాధ వేస్తుంది, కానీ ఏం చేస్తాం, మనం ఏం చేయలేం. మరి వీటికి ఏం చేయాలో కూడా మనకు తెలియదు. మనం హోమ్ మేడ్ అంటే పెస్టిసైడ్ కొడుతున్నాం కదా మన ఇంట్లో ఉన్న వాటి. ఇవ్వండి ఇవన్నీ ఇలా పడేస్తున్నాను ఇంకా. అయితే ఇదిగోండి ఇది మరలా ముదిరిపోతుంది, ఇది హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. ఇది మంచి పదునులు అయితే ఉన్నది ఇప్పుడు చక్కగా. ఈ రెడ్ బెండ్ అయితే నాకు ఇందిరా సిస్టర్ గారు ఇచ్చారండి విత్తనాలు. ఒకసారి పెట్టాను, రాలేదు. ఇంక మరలా రాలేదని వదులుకోకుండా మరలా రెండోసారి ట్రై చేశాను. ఇదిగోండి రెండు. ఇదైతే ఇంక విత్తనాలు ఉంచేసామండి. అంత మొన్నటి అంత వర్షంలో పైకి రావటానికి అస్సలు కుదరలేదు అనమాట. ఇంకా అలా ఉంచేసాను. ఇక్కడ చూసారా ఇది ఎంత మంచిగా ఉందో చెట్టు, ఇదంతా కూడా కొమ్మ తెగులే. ఇలాగ అన్నీ ఇంకేం చెయ్యాలనేది కూడా నాకు అసలు. ఇదిగోండి ఇది అయితే ఇక్కడ కొంత కొమ్మ తెగులు తెలిసిపోతుంది. ఇదిగోండి అన్నీ అలా ఉన్నాయన్నమాట. చిక్కుడుకాయలు అయితే పూత వచ్చే సమయంలోనే మనకి వర్షాలు అయితే పట్టేసేయండి. అక్కడ కూడా పెద్ద బెండకాయ ఒకటి ఉంది కనపడుతుంది పైన, అదిగోండి అది కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఇంకా మనకి ఇటు సైడ్ అయితే మీకు చూపిస్తాను చామదుంపలు. ఇదిగో చూసారా మొత్తం ఇంకా గొయ్యి గొయ్యిల కింద పెట్టేసి వాటిలో ఇష్టమండి. ఇంకా అంతే వీటికి పెట్టి కన్నా ఏమన్నా ఉంటే హార్వెస్ట్ చేసుకోవటమే మంచిదని నేను హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే ఆ టబ్ ఇంకా కింద ఉంచిన ఒకసారి ఇంకా వేసినా కానీ నేను ఇంకా అంత 100 రూపీస్ టబ్లో వేయను, ఇంకా చిన్న చిన్న టబ్బల్లో వేసుకుని స్టాండ్ల మీద పెట్టేటట్టు చూసుకుంటానండి. ఇంకా వాటితో నేను సాహసం చేయలేను. చాలా ప్రయత్నాలుగా నేను ఇంతకీ పందికొక్కేమని చాలా అడ్డంకులు అయితే పెడతాను. మాకు డాబా పైకి రావటానికి మెట్ల కాడ అక్కడక్కడ అడ్డులు అయితే పెడతాను. ఎలా పెట్టినా కానీ దాన్ని మనం ఆఫ్ చేయలేము. ఎందుకంటే అది ఇక్కడ కొబ్బరి చెట్టు ఉంది కదండి మనకి, ఆ కొబ్బరి చెట్టు ఆకు మీద నుంచి ఎక్కువ వస్తుందేమో అన్న డౌట్ నాకు. అది మరి ఏం చేద్దాం అనేది నాకైతే అర్థం కాదు. ఓకేనండి, ఇంక వీడియో లెంగ్త్ కూడా ఎక్కువ వచ్చేస్తుంది. ఈ టబ్ అయితే బయటకు తీసుకొస్తాను ఇలాగా, అప్పుడు హార్వెస్ట్ అయితే చేసేస్తాను. ఎన్ని వస్తే అన్ని. ఇవిగోనండి టబ్ అయితే నేను ఇంకా ఇక్కడ ఒక కవర్ వేసి ఇక్కడికైతే తీసుకొచ్చాను అనమాట. అక్కడైతే చాలా మట్టి పోగుపడిపోయిందండి. ఇది దుంపలు తీయటానికి అది చాలా ప్రయత్నమే కాదండి, తినేసింది తెలుస్తుంది మనకి. నేను ఎప్పటి నుంచో మీకు చెప్తున్నాను కదా అదనమాట. అయితే ఇంతంత లేత ఆకులు అయితే చాలా మంచిదండి, పప్పులో కూడా వేసుకోవచ్చు ఇవి చాలా.
ఇంకెన్ని వస్తాయి ఇంకా మనం హార్వెస్ట్ అయితే చేసేసుకోవటమే బెటర్ అండి. ఈ టబ్ ఇలాగా తిరిగేసేసి నేను అప్పుడు వీడియో పెడతాను మీకు, ఎందుకంటే నాకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇలా తిరిగేస్తానండి, తిరిగేసి అప్పుడు పెడతాను వీడియో. ఓకేనా? ఓకేనండి, ఇదైతే ఇలా తిరిగేసేసాను. ఇదిగోండి టబ్బు, బకెట్ కూడా తెచ్చుకున్నాను వాటరు. ఇక మరి ఏమన్నా ఉంటాయో లేదో చూడాలి ఇంకా, ఎందుకంటే ఈ టైంలో మరి హార్వెస్ట్ చేయటం కరెక్టో కాదో నాకైతే తెలియదు, కానీ నేనైతే హార్వెస్ట్ చేసేసానండి. ఎందుకంటే ఇక మనం ఈ పిల్లులకు పెట్టే కన్నా ఇంకెన్ని ఉంటే అన్నీ మనమే తినొచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. నేను ఈ 100 రూపాయల టబ్లో పెట్టాను కదండి. ఇది చాలా బాగా వచ్చినాయి రావటానికి ఆకులు. ఒకసారి అయితే నేను ఆకులు హార్వెస్ట్ అయితే చేసుకున్నాను. ఇదిగోనండి దుంపలు అయితే భలే వచ్చినాయి. మరి అసలు ఎలా ఉంటాయండి అంటే మట్టి ఈ వర్షాలకి లూజుగా ఉంది కదండి, అంటే చెమ్మగా ఉంది కదా తేమ, అందుకనేసి మనకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది, కాస్త కష్టపడాలి మరి. ఇదిగోనండి దుంపలు అయితే ఉన్నాయి. చాలా దుంపలు అయితే తినేసిందండి నిజంగాను. నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఇది పందికొక్కు తింటుందో లేకపోతే మాను పిల్లి తింటుందో నాకు అర్థమయ్యేది కాదు. అసలు ఇది రెండవసారి నేను హార్వెస్ట్ టెర్రస్ పైన చామదుంపల హార్వెస్ట్ అయితే నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను. ఒక 20 రూపీస్ పెట్టి దుంపలు అయితే కొనుక్కొచ్చాను అనమాట. అంటే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేశాక దుంప చూసారు ఎంత ఉందో. స్టార్ట్ చేశాక అసలు అందరూ హార్వెస్ట్ చేస్తున్నారు కదా, మనం కూడా ఇవి ఎక్కడ దొరుకుతాయా అన్నట్టు నేను తీసుకొచ్చాను అనమాట. మార్కెట్కి వెళ్తే అక్కడ ఉన్నాయి. అక్కడైతే హార్వెస్ట్ అయితే సారీ అండి, అక్కడైతే 20 రూపీస్ ఇచ్చి తీసుకొచ్చాను. ఇదిగోనండి, ఇదైతే పెద్ద కెల్ల ఉన్నది మరి. అంటే మనకి చెమ్మ ఎక్కువ ఉండటం వల్ల ఇలా ఉన్నదనమాట. చూసారా, చాలా పెద్ద దుంపే. ఇదిగోండి ఇవన్నీ దుంపలే. నాతో పాటు ఒక చిన్న బాబు కూడా తీస్తున్నాడు అనమాట. పక్కా నా అబ్బాయి అండి. నాకు ఇలాగా టెర్రస్ పైకి వచ్చినప్పుడల్లా నాకు పైకి వచ్చి నేను వీడియో తీస్తాను అంటాను అనమాట. ఇదిగోండి చూసారా, భలే వచ్చినాయి రావటానికండి. మరి ఇంకా ఇవి మనకి అంటే ఆకులు ఎండే వరకు ఉంచాలో లేదో నాకైతే నిజంగా తెలీదు. మరి మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. మనకి దుంపలు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. మరి ఇంకా ఇవి ఎన్ని తినేసాయో తెలియదు, కానీ పిల్లులు అయితేనే మనకైతే ఇవైతే వదిలేయి అనమాట. ఇవి నేను ఇంకా బకెట్లో వేస్తాను, వాటర్ బకెట్లో వేసి ఇంకా మొత్తం ఎన్ని వచ్చాయి అనేది మీకు కడిగేసి నీట్గా చూపిస్తానండి. వాటర్లో వేసేస్తాను ఇంకా, ఓకేనా.
ఓకేనండి, అవి అయితే తీసేసి బకెట్లో వేసాను. అవి మనకి మట్టి అయితే నానుతున్నాయి. అయితే ఈ ఆకులు ఉన్నాయి కదండి, ఈ ఆకులు కూడా నేను దీంట్లో వేసేస్తున్నాను. ఎందుకంటే మనకి మట్టి కూడా చెమ్మగా ఉంది కాబట్టి కంపోస్ట్ అయితే తొందరగా అవుతుంది. అందుకనేసి కూడా మనం వేస్ట్ కానివ్వం కదా మరి. ఇదిగోండి ఇలా వేసేసి ఈ మట్టి పైన వేసేస్తే సరి. ఓకేనా, ఇవన్నీ ఇలాగా వేసేస్తాను. ఇదిగోండి ఈ మట్టి అయితే పైన వేసేస్తాను అనమాట. అయితే ఇప్పుడు ఇదిగోండి చిన్న చిన్నవి వచ్చాయి చూసారా, ఇవైతే మరలా మనం ఒక ఇందులో టబ్లో కానీ నాటేసుకుందాం అనమాట. నాటేసుకుంటే అవి మరలా మనకి దుంపలు రెడీ అయిపోతాయి. ఇదిగోండి చామ దుంపలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఇవన్నీ మరలా కడిగి మీకు లాస్ట్ చూపిస్తాను. అయితే వంకాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను. ఇవైతే నీట్గా కడిగేసానండి. ఇవ్వండి ఇంకా లాస్ట్ బీరకాయలు అని చెప్పాను కదా, ఇంకా అవి అయితే రావు, పాదులు తీసేసుకోవటం మనం మళ్ళీ శీతాకాలానికి అయితే రెడీ పెట్టుకోవాలి. ఇవైతే ఇంకా అక్కడక్కడ వంకాయలు నేను ఒక టమాటా అలా ఒక్కొక్కటి కోసుకుంటున్నాను, ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను కదండి. అయితే చాలా బాగా వచ్చాయండి నిజంగాను. అవి ఇంకా ఎన్ని తినేసి అర్థం కాదు కానీ అది ఒక రకంగా వచ్చాయన్నమాట. ఇంతకు ముందు నాకు కాస్త తక్కువ వచ్చాయి, ఇప్పుడైతే చాలా ఎక్కువ వచ్చాయి. అయితే ఇంకా మరి 50 రూపీస్ టబ్లో కూడా ఉన్నాయండి. అవి మరి ఒకసారి హార్వెస్ట్ చేసుకుందాము చిన్న టబ్బులోను. ఇవైతే నేను ఆ టబ్ అక్కడ స్టాండ్ పై పెట్టడానికి లేక ఇంకా పందికొక్కులు పెట్టకుండా మనమే తీసుకోవటం బెటర్ అనేసి మాను పిల్లులండి, పందికొక్కులు కూడా కాదు. ఇంకా అందుకని ఇవైతే హార్వెస్ట్ చేయటం జరిగిందనమాట. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి అయితే మన వీడియోస్ ఎంతవరకు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఓకేనండి, మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా సబ్స్క్రైబర్స్ అయితే వెనక్కి తీసుకోవటమే జరుగుతుంది కానీ చేయటం అయితే ఏమీ జరగటం లేదనమాట. ఇంకా ఎవరిష్టం వాళ్ళదనుకో నేను ప్రతి వీడియోలో అలా చెప్తాను, బాధపడతాను, అది ఇంకా కామనే. ఓకేనండి, మరి పువ్వులు అయితే చాలా అందరికీ భలే నచ్చుతున్నాయండి నిజంగా. విత్తనాలు అయితే సేకరిస్తాను, నాకు అందుబాటులో ఉన్న వారందరికీ కూడా ఇస్తానండి. ఓకేనండి, ఈ వీడియో తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.